హాయ్ అండి. Hello! Welcome to Ravi Sri kitchen and tips. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను అనమాట. ఈరోజు మన వీడియో స్టార్ట్ అయింది. నేను Dsc కోచింగ్కి అయితే హాస్టల్కి వెళ్ళాను అనమాట. సో అక్కడ హాస్టల్ అయితే చూపిస్తున్నాను. హాస్టల్ అయితే చాలా బాగుంటుందండి. నాకైతే బాగా నచ్చింది. బట్ ఫుడ్ మాత్రం ఓకే ఓకేలా ఉంది అంతే. ఇది ఏంటంటే సునీత గారిది అనమాట బెడ్. పింక్ కలర్ బెడ్షీట్ ఉంది కదా, అది సునీత గారిది. ఈ రూమ్ అంతా కూడా హాల్ అనమాట. ఈ హాల్లో మేమందరం కలిసి ఉండేవాళ్ళం. సో ఈ బాటిల్ నేను పర్టికులర్గా చూపిస్తున్నాను ఏంటంటే, ఇది భాగ్య గారు వాళ్ళ అమ్మాయి నెయిల్ పాలిష్ వేస్తుంది అనమాట. సో అదైతే చూపిస్తున్నాను. అంటే వాళ్ళ పాపకి 2.5 ఇయర్స్. చిన్న పిల్లల్ని కూడా వదిలేసి ఇలా కోచింగ్కి అయితే వచ్చారు. సో మాకైతే చాలా పెయిన్ అయితే ఉంటుంది కదా, పిల్లల్ని వదిలేసి, భర్తను వదిలేసి, కుటుంబాన్ని పక్కన పెట్టేసి ఇలాగ కోచింగ్ కోసమైతే కోచింగ్లకు వెళ్తున్నాం కదా Dsc కోసం. ఎలా అయినా జాబ్ కొట్టాలి, టీచింగ్ పోస్ట్ ఎలా అయినా సంపాదించాలి అని ఒకే ఒక్క ఆలోచనతోటి ఫ్యామిలీని అయితే పక్కన పెట్టేసి ఇలా కోచింగ్ అయితే వచ్చి చదువుకుంటున్నాం కదా. సో చాలా పెయిన్ అయితే ఉంటుంది ప్రతి మహిళకి. మ్యారేజ్ అయిన ప్రతి మహిళకి ఈ విధంగా కోచింగ్కి వెళ్ళాలంటే మాత్రం బాధ అయితే ఉంటుంది. సో తప్పదు కాబట్టి కొన్ని కావాలనుకుంటే కొన్ని రోజులు కష్టపడినా పర్వాలేదు అనేసి మేమైతే ఈ విధంగా అయితే ఉంటున్నాం అనమాట. చాలా అయితే చాలా బాధగా ఉండేది మాకు. అలాగే ఎంజాయ్ చేస్తూ చదువుకునే వాళ్ళం. సో ఇంకా హాస్టల్ అంటే ఇంకా తెలుసు కదండి ఎలా ఉంటుందో. ఇవన్నీ మా బుక్స్ అనమాట. ఇంకా ఉన్నాయి, బట్ వెకెట్ చేసేస్తున్నాము. అంటే ఫుడ్ కాస్త అంటే ఇప్పుడు మంత్లో ఒక 15 డేస్ ఫుడ్ బాగుందనుకోండి, ఇంకో 15 డేస్ ఏదో అలా అలా ఉండేదనమాట. సో ఈ విధంగా అయితే చూపిస్తున్నాను. ఇది హాస్టల్ అనమాట. రూమ్స్ అయితే మాత్రం అస్సలు పేరు పెట్టడానికి లేదండి, చాలా బాగుంటుంది. వెంటిలేషన్కి ఏంటి, మనం చదువుకోవడానికి ఏంటి, మనం ఎప్పుడైనా కూడా లైట్లు వేసుకోవచ్చు అనమాట. అంటే మనం చదువుకోవడానికి కొంతమంది ఏంటంటే కొన్ని కొన్ని హాస్టల్స్లో ఈ టైంలో లైట్లో వేయకూడదు, పలానా టైంలో వేయాలని ఉంటుంది. బట్ ఇక్కడ అలాంటి రూల్ అయితే ఏముండదు. కానీ ఏంటంటే కొంచెం ఫుడ్ అనేది కొంచెం ప్రాబ్లమాటిక్గా అనిపించింది. తర్వాత ఏంటంటే కొన్ని రోజులు సెలవులు ఇచ్చారనేసి నేనైతే ఇంటికి వచ్చాను. అప్పుడు ఏంటంటే మా ఊర్లో ఉన్నటువంటి ఫ్రెండ్స్ని అయితే ఈ విధంగా కలుసుకున్నాను. సో చాలామంది వీడియోస్ ఎందుకు పెట్టట్లేదని అడుగుతున్నారు కదా, కారణం అయితే ఇదేనండి. నేను Dsc coaching అయితే వెళ్ళాను. అందు గురించి నేనైతే ఎందుకు టైం వేస్ట్ చేసుకోవడం అని వీడియోస్ అయితే అప్లోడ్ చేయట్లేదు. బట్ ఇక నుంచి నేను రెగ్యులర్గా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. నేను చేసే వీడియోస్ అన్నీ మీకే ముందుగా నోటిఫికేషన్స్ రూపంలోకి వస్తాయి. ఓకేనా? బాయ్.